ఇంత మహత్తరమైన పద్ధతి ఎక్కువ మంది ఇప్పుడు మన గ్రూప్లో ఉండే ఎక్కువ మంది ఫాలో కాలేకపోవడానికి కారణం లీఫ్ మోల్డ్ దొరకకపోవడం. లీఫ్ మోల్డ్ అనేది న్యాచురల్గా ఉండే పదార్థం. ఇది దొరకకపోవడం అంటే అర్థం ఏమిటంటే, మీరు మనసు పెట్టి మీరు మనసు పెట్టి వెతకాలి అనే ఒక సంకల్పంతో ఎల్సిఎన్ఎఫ్ ఎలాగైనా చేసుకోవాలి, మనం ఖర్చు తగ్గించుకోవాలి, శ్రమ తగ్గించుకోవాలి అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా మీరు మీకు దొరుకుతుంది. సింపుల్. మొన్న ఎవరు చెప్పారు? నాగేశ్వరరావు గారు చెప్పారు. పార్కుకి వెళ్ళాడట. నాకు తెలిసి మన మనం చూపించిన వీడియో ఏదో చూపించి ఉంటారు. ఇలా ఉంటుంది అబ్బాయి, ఇది కావాలి నాకు, ఎండుటాకులు పడేసి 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 ఉన్న చోట దాని కింద ఇలా తయారవుతుంది, నాకు అది కావాలి అని చెప్పుంటారు బహుశా. స్పాట్ ఆన్ సేమ్ మీరు చూస్తే నేను యూఏ యూకేలో అడవిలో అడవి లాంటి ప్రదేశంలో నేను ఎలా తెచ్చుకున్నానో సేమ్ అదేలా ఉంది. కొంచెం మాయిశ్చర్ తక్కువ ఉంది, అవును అక్కడ ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. చూడండి ఎంత అమేజింగ్, మనసు ఉంటే మార్గాలు ఎన్నో అన్నట్టుగా మీరు ఎక్కడికెక్కడికో కూడా వెళ్ళక్కర్లేదు, మీకు దగ్గరలో ఉన్న పార్కుకి వెళ్ళి ఆ తోటమాలిని అడిగితే రోజు ఊడుస్తాడు, ఊడ్చి ఎక్కడో ఓ చోట వేస్తాడు, అది రెగ్యులర్గా అక్కడే వేస్తాడు. కొంతమంది అంటించేస్తారు, కొంతమంది అంటించరు. అది మీకు అక్కడ దొరుకుతుంది ఖచ్చితంగా దొరు ఒక పార్క్ కాదు ఇంకో పార్క్లో దొరుకుతుంది. సరే, ఇది పక్కన పెట్టండి. మన భారతమ్మ పెద్ద ఆవిడ, ఆవిడ ఇంటి నుంచి కదలలేదు. ఆవిడ ఇంటిలో ఉండి సాధించుకోగలుగుతుంది. ఎవరో ఒకరికి కొంచెం డబ్బులన్నీ ఇచ్చేసరే, ఇలా కావాలరా నాయన అంటే పాపం తెచ్చి పెడుతున్నారు. ఆమె రీప్రొడ్యూస్ చేసి మనం కొంతమంది కన్నా మనం అందించాలి అనే తపనతో పనిచేస్తుంది. అది త్వరలో రివీల్ చేస్తాం, కొంచెం వర్క్ చేస్తున్నాం. మనుషులను పెట్టి మరీ పాపం చేయిస్తుంది. అంత డెడికేటెడ్గా ఎల్సిఎన్ఎఫ్ మీద ఉన్నారు ఆవిడ. అమ్మ thanks అమ్మ. సంగీతమ్మ విషయానికి రండి. చెన్నై అంటే మహానగరం, జ కాంక్రీట్ జంగిల్ అది. అక్కడ ఎక్కడ దొరుకుతుంది ఎక్కడ దొరుకుతుంది అని ఒక తపనతో వాకప్ చేస్తే అగో వీడియో చేసి పెట్టింది కదా.
రియల్ ఎస్టేట్స్కి ప్లాట్స్ వేస్తారు. కొంచెం ఊరు బయట ఉండొచ్చు బహుశా, అయితే ఏదన్నా ఊరు వెళ్ళే దారిలో ఉండొచ్చు. రియల్ ఎస్టేట్ వాళ్ళు కంపల్సరీ చెట్లు నా మొక్కలు నాటుతారు, అవి చెట్లు అవుతాయి. అన్ని రియల్ ఎస్టేట్లోని ఆక్యుపేషన్ ఉండకపోవచ్చు, కొన్ని ఇన్వెస్ట్మెంట్ కోసం కొని ఉండొచ్చు కదా, అందులో ఉండిపోతాయి. అక్కడ ఎవరు క్లీన్ చేయరు, ఎందుకనంటే ఎవరు ఉండరు కాబట్టి. ఎక్కడైతే క్లీన్ చేయరో, నేచురల్గా అలా వదిలేస్తారో, అడవిలాగా ఆ చెట్టు అలాగే ఉంటుందో, దాని కింద పడ ఎన్నో సీజన్ల నుంచి పడిన ఆకులన్నీ కూడా కింద లీఫ్ మోల్డ్ తయారవుతాయి. సో దయచేసి మీరు ఇన్నోవేటివ్గా ఆలోచించండి, అలాంటిది ఎక్కడుంటుంది అని. సరే, ఇక ఒకరు అడిగారు, మేము మాకు దొరకట్లేదండి, కానీ మేము మాకు మేముగా ఎలా తయారు చేసుకోవచ్చు, ఈరోజు కాకపోతే కొన్ని నెలలన్నా పట్టణం అండి, ఈ వెయిటింగే మేము ఎన్నో నెలల నుంచి వెయిట్ చేస్తున్నాము, కాబట్టి మీరు మాకు తెలియజేయగలరు అంటే, నేను మొన్న ఒక ఆర్టికల్ రాశాను కదా ఎలా తయారు చేసుకోవాలనేది, అది ఫాలో అవ్వండి. ఏం లేదు, మీకు ఎండుటాకులు అయితే ఖచ్చితంగా దొరుకుతాయి. దొరకవు అంటే ఇంకా మరీ నవ్వుతాను నేను. ఎండుటాకులు దొరుకుతాయి, ఎండుటాకులు తెచ్చుకోవడం, లేదా మున్సిపల్ వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇస్తే ఒక రెండు బస్తాలు నాకు ఎండుటాకులు దొరికినప్పుడు నాకు తెచ్చిపెట్టవయ్యా అంటే తెచ్చిపెడతారు వాళ్ళు, ఈ కాఫీకి డబ్బులు ఇస్తే. అవి తెచ్చుకోండి, వాటిని ఆరేసి లేయర్ల కింద, ఆరేసి ఇంచుల లేయర్ల కింద పరుచుకోండి ప్రెస్ చేస్తూ. దాని మీద బెల్లం నీళ్ళు చల్లండి, కొంచెం ఒక్కొక్క ఒక పిడికెడు పిడికెడు నూకలు, బియ్యంకి సంబంధించిన నూక కానీ చెట్టు కానీ తౌడు కానీ ఏది దొరికితే అది కాస్త స్ప్రింకిల్ చేయండి. దాని మీద నీళ్ళు, ఈ బెల్లం నీళ్ళు జల్లండి. అలాగా ఆరేసి అడుగులు, ఆరేసి అంగుళాలు ఆరేసి అంగుళాలు లేయర్లు చెప్పిన కింద నాలుగు అడుగులు వ్యాసార్థం కానీ చతురస్రం కానీ ఉండేలాగా వేసుకుని, దానిపైన అలాగా చతురస్రం వేస్తే పిరమిడ్ షేపు, వ్యాసంలాగా రౌండ్గా వేస్తే కోన్ షేపు వస్తుంది. పైకి ఒక మూడు నాలుగు అడుగులు ఎత్తులాగా ఒక కుప్పలాగా వేసుకుని దాని మీద ఒక పట్టా కప్పేసేయండి. ప్రతి రెండు వారాలకే ఒకసారి దాన్ని తిరగవేయండి, మళ్ళా కప్పేసేయండి.
కోన్ షేప్ కానీ పిరమిడ్ షేప్ కానీ మళ్ళీ తయారు చేసేసి మళ్ళీ కప్పేసేయండి, మీకు లీఫ్ మోల్డ్ తయారవుతుంది. ఏం లేదండి, నైట్రోజన్ తక్కువగా ఉండి కార్బన్ ఎక్కువగా ఉన్న మెటీరియల్ అంటే ఎండుటాకులు. పచ్చాకుల్లో నైట్రోజన్ ఉంటుంది. ఈ కార్బన్ ఎక్కువగా ఉన్న మెటీరియల్ ఈ ఎండుటాకులు ఒకటే కాదు, చెక్క పొట్టు, అదే చిత్రీ పొట్టు అంటారు కదా, షేవింగ్స్, వుడ్ షేవింగ్స్, లేకపోతే వరి ఊక, వీటిని కూడా కలుపుకోవచ్చు ఎండుటాకుల్లో. ఈ ఈ ప్యూర్ కార్బన్ పదార్థాలు ఏవైతే ఉన్నాయో, కర్బనాలు, బ్రౌన్ బ్రౌన్ వేస్ట్ అంటాం వీటిని, వాటిని తగినంత మాయిశ్చర్ ఇచ్చి పట్టా కప్పేసి ఉంచితే ఏమవుతుంది అంటే, అది భూమి మీద చేస్తే ఇంకా మంచిదనమాట. వాతావరణంలో ఉన్న మైక్రోబ్స్ చేరి ప పట్టా కప్పేసాం కదా, కప్పేయడం వలన ఎక్కువ గాలి అవసరం లేని మైక్రోబ్స్ చేరి వాటిని బయోడైజెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే మనం ఆహ్వానిస్తున్నాం మైక్రోబ్స్ అన్నిటిని. సో అదే అవి బయోడైజెస్ట్ చేసాయి సక్సెస్ఫుల్గా అంటే అర్థం అక్కడ లీఫ్ మోల్డ్ ఉంది అంటే అర్థం ఏంటంటే మైక్రోబ్స్ వచ్చాయి, అదే మీకు లీఫ్ మోల్డ్ అవుతుంది. రైట్. మరి అలాంటప్పుడు ప్రతి కంపోస్ట్ కూడా లీఫ్ మోల్డే కదండి అని మీరు అడగచ్చు, లీఫ్ మోల్డ్గా వాడచ్చు కదా అని. ప్రతి కంపోస్ట్ కాదు. ఎందుకు అనంటే దాన్ని మనం ఏరేషన్ చేస్తాం, అందులో ఎరోబిక్ మైక్రోబ్స్ ఉంటాయి, వాటికి ఆక్సిజన్ కావాలి. వాటిని ఉపయోగిస్తే మనం రోజు కలుపుకుంటూ ఉండాలి. మన మన ఎల్సిఎన్ఎఫ్లో శ్రమ ఉండకూడదు కదా. రోజుకు మూడు సార్లు స్టిర్ చేస్తేనే కానీ మీకు ద్రవజీవామృతం లాంటి మైక్రోబియల్ లిక్విడ్ తయారు కాదు. గో ఆధారిత వ్యవసాయం చాలా గొప్పది, కానీ శ్రమ ఉంది కాబట్టి ఆ శ్రమ తగ్గించడానికి నేను opposite side anaerobic bacteria, anaerobic మైక్రోబ్స్ని పని వాళ్ళగా పెట్టుకుంటున్నాను అనమాట నేను మనం ఎల్సిఎన్ఎఫ్లో. సో లీఫ్ మోల్డ్ని ఇలా తయారు చేసుకోండి, చక్కగా మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి. మీరు ఇప్పుడు స్టార్ట్ చేసుకుంటే మీకు నెక్స్ట్ వర్షాకాలం వచ్చేసరికి మీకు రెడీగా లీఫ్ మోల్డ్ ఉంటుంది, ఒక టూ మంత్స్. ఓకే. ఒకవేళ మీకు తెలుసున్న వాళ్ళు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఆల్రెడీ లీఫ్ మోల్డ్ తెచ్చుకుని ఉంటే, వాళ్ళు కష్టపడి తెచ్చుకుంటారు కాబట్టి మీకు మీకు సరిపడినంత వాళ్ళు ఇవ్వలేరు. కానీ వాళ్ళు ఎల్ఎంఎల్ తయారు చేసుకుంటే ఒక లీటర్ ఎల్ఎంఎల్ అయితే ఇవ్వగలుగుతారు కదా. దాన్ని తెచ్చుకోండి, దాన్ని తెచ్చుకోండి. దాన్ని బియ్యపు కడుగులోను, నీ గంజిలోను, లేకపోతే వర్స్ట్ కేసులో కొంత అన్నం వేసిన నీటిలోను దాన్ని కలుపుకుని మీరు దాన్ని ఎక్కువ పరిమాణం చేసుకోవచ్చు. దాన్ని ఎండుటాకుల మీద జల్లుకుంటే మీకు లీఫ్ మోల్డ్ తయారైపోతుంది. ఈ మైక్రోబ్స్ని మనం వెయిట్ చేయకుండా మనమే ఇచ్చేస్తున్నాం మైక్రోబ్స్ని కూడా కర్బన పదార్థానికి తయారవుతుంది. సో ఇది ఈరోజు మనకున్న కరెంట్ అఫైర్స్కి సంబంధించి, రైట్? ఇప్పుడు మీరందరూ.